మన ఇండియన్ ఆర్మీ ఆఫీసర్స్కి పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ స్పోక్స్ పర్సన్స్కి ఎంత తేడా ఉందో మీరు చూడొచ్చు. ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ ఎవరైనా కావచ్చు, అటువైపు ఇటువైపు చూసుకుంటే మన వారిలో ఎంత హుందాతనము, ఎంత ధైర్యము, ఎంత స్ఫూర్తి నింపే తత్వం కనిపిస్తుంది. ఇప్పటిదాకా ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చినటువంటి అందరు ఆఫీసర్స్, వ్యోమికా సింగ్ గారు, సోఫియా గారు, వారితో పాటుగా ఇప్పుడు మనకి గత 2 రోజుల నుంచి వైరల్ అవుతున్నటువంటి ఆఫీసర్స్, వీళ్ళందరూ కూడా ఒకే రకమైనటువంటి కాన్ఫిడెన్స్. అది మన దేశానికి సంబంధించిన గర్వం అనమాట. వాళ్ళేదో జస్ట్ ఆఫీసర్స్ కాదు, మన భారతానికి వారు అద్దం పడుతున్నటువంటి వ్యక్తులు. అయితే ఇక్కడ నేను ఎందుకు ఎంత చెప్తున్నానంటే, అదే ఇక్కడ పాకిస్తాన్ బతుకు ఎలాంటిది అంటే చూడండి, ఈయన ఎంత కష్టపడతా ఉన్నాడో ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి. ఏదో చెప్తున్నాడు, ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్తున్నాడు.
It's not the fact that the Rafale is a bad plane.
Oh.
Rafale is a equally potent, very potent aircraft. I mean, if employed well. But it's how you're, in all fairness and jokes aside, it's all the training. I think it's the, as mentioned, the direction, the leadership that propels you in that direction, gives you confidence, and the support of the nation.
అష్ట కష్టాలు పడ్డాడు ఆయన. ఏదో చెప్తున్నాడు రాఫెల్ బ్యాడ్ ప్లేన్ ఏదో సంథింగ్, ఏదో నాకైతే అర్థం కాలేదు, కానీ ఎలా ఉందంటే ఎండ్ is మాండింగ్ గొడుగు is పట్టింగ్ అన్నట్టుగా ఉందన్నమాట. ఈ పాకిస్తాన్ క్రికెటర్స్ కూడా ఇలాగే తంటాలు పడతా ఉంటారు కదా. సరే, ఇంగ్లీష్ రావడం ఇక్కడ ఏమీ ప్రమాణం కాదు, కానీ రాని భాష మాట్లాడడానికి ట్రై చేయడం ప్రమాదం. ఇలా ఏది కూడా కాన్ఫిడెంట్గా ఉండదు, ఏది కూడా ఆధారసహితంగా ఉండదు. అబద్ధాల పుట్ట ఈ పాకిస్తాన్, ఉగ్రవాదుల నిలయం ఈ పాకిస్తాన్. దానికి కుట్టిన దెబ్బ ఆపరేషన్ సింధూర్తో విలవిల్లాడిపోతుంది, కాళ్ళబేరానికి వచ్చింది. ఇది ఈ దేశ బతుకు. దీన్ని ప్రేమిస్తున్నటువంటి ఇక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి పాక్ ప్రేమికులకు శ్రద్ధాంజలి ఘటించక ఇంకేం చేస్తాం? అంతకంటే నీచులుంటారా ఇంకెవరన్నా?